ఏవండి, ఏం చేస్తున్నారు?
రాస్తున్నాను.
నువ్వు రాస్తున్నా సరే పెన్ను రాయట్లేదుగా.
పెన్నులో ఇంకు స్టక్ అయిపోయి ఉంటుంది. ఇగో ఇలా ఇచ్చినప్పుడు అది ఇగో ఇలా రాయగలుగుతుంది. మన జీవితంలో కూడా మనం ఒకసారి ఆగిపోతాం. ఎందుకు ఆగిపోయామనే కారణాలు శోధించినప్పుడు మనం ముందుకు వెళ్ళగలుగుతాం. అలానే అభివృద్ధి ఆగిపోయిన చోటు నుంచి అద్భుతంగా ఎదగటం ఎలా అనే చెప్పే ఒక కథ ఈ చందమామ పుస్తకంలో కలదు. అది నేను చెప్తాను, వింటావా?
చెప్పండి.
కథ పేరు రాజమార్గం. కథ పేరు రాజమార్గం. చంపక దేశంలో విక్రమసేనుడు అనే ఒక రాజు ఉండేవాడు. అతను చాలా సుభిక్షంగా పరిపాలిస్తూ ఉండేవాడు. కానీ ఎంత పరిపాలించినా కానీ రాజ్యం మాత్రం వెనుకబడే ఉండేది. ఇతని రాజ్యం కంటే పక్క రాజ్యాలు చాలా అభివృద్ధి చెందినగా ఉండేవి. కారణం ఏమిటా అని తన కొడుకైన వివేకసేనుణ్ణి ఇచ్చి పంపిస్తాడు. పక్క రాజ్యానికి వెళ్ళి పరిశోధించి అక్కడ అభివృద్ధి చెందడానికి గల కారణాలు వెతికి రమ్మని పంపిస్తాడు రాజు. రాజు పంపించిన తర్వాత పాప ఆ యువకుడు కూడా వెళ్ళి అన్నీ పరిశోధించి పుస్తకాలు రాసుకుంటూ ఉంటాడు. అయితే రాజుగారు హఠాత్ మరణం చెందుతాడు. వివేకసేనుడు తిరిగి రాజ్యానికి వచ్చేశాడు. కొద్ది రోజులు తర్వాత రాజయ్యాడు. రాజయ్య పరిపాలిస్తూనే ఉన్నాడు. అయినా కానీ రాజ్యం ఇంకా అభివృద్ధి చెందలేదు. అలానే అభివృద్ధి ఆగిపోయింది. అందుకని అప్పుడు వేగులను పిలిపించి చెప్పాడు.
వేగులంటే?
వేగులు అంటే గూఢాచారులు, రహస్య గూఢాచారులు పంపించి రాజ్యంలో వెతికిచ్చాడు. అయినా కానీ ఫలితం లేకపోయింది. దాంతో దుఃఖపడ్డ ఈ రాజు వివేకసేనుడు తనే స్వయంగా వెళ్ళి పరిశీలిద్దామని అనుకొని రాజ్యంలోకి మారువేషంలో వెళ్ళాడు. వెళ్ళగా వెళ్ళగా ఒక గ్రామం వస్తుంది. ఆ గ్రామంలో ఒక చెట్టు కింద ఒక యువకుడు నిద్రపోతూ ఉంటాడు. లేపి, ఏంటి ఇక్కడ పట్టపగలే నిద్రపోతున్నావు అంటే, నాకు పని చేయడానికి పనే లేదుగా అని అంటాడు. అదేంటి పని చేసుకోవాలి కదా అంటే, ఎందుకు మూడు పూట్ల అన్నం పెట్టే మన గౌరాంగుడు ఉన్నాడు మనకి, మాకు ఇంకేం దిగులు అంటాడు. ఎవరా గౌరాంగుడు అంటే ఈ ఊరి యొక్క గ్రామాధికారి అని చెప్తాడు. సరే అని అతని అడ్రస్ చెప్పమని అడుగుతాడు. తెలుసుకుని వెళ్తాడు గౌరాంగుడి దగ్గరికి. ఓ గౌరాంగ, నాకు బాగా ఆకలిస్తుంది, భోజనం పెట్టమంటే ఓ తప్పకుండా అని భోజనం పెట్టేస్తాడు. ఆ తర్వాత గౌరాంగుని అడుగుతాడు, మీరు ఏమి అనుకోనంటే ఒక విషయం అడుగుతానంటే చెప్పండి అంటాడు. తిన్నింటి వాస్త లెక్క పెట్టలేదు అని అనుకుంటే ఒక విషయం అడిగితే పర్వాలేదు చెప్పండి అంటాడు గౌరాంగుడు. ఏం లేదు, యువకుల్ని మీరు మూడు పూట్ల భోజనం పెట్టి ఇలా సాగుతున్నారు కదా, మరి వాళ్ళకి పని లేదు కదా అంటే, అవును నిజమే మీరు చెప్పేది, అలా సాకూడదనే విషయం నాకు కూడా తెలుసు, కాకపోతే ఏం చేద్దాం, మా గ్రామంలో పండిన పంటలంతా కూడా మా ఎక్కువైపోతున్నాయి, అందువల్ల మేము వేరే దేశాలకు కానీ వేరే రాజ్యానికి తరలించలేకపోతున్నాం. అందువల్ల మా యువకులే తిన్నీళ్ళని పెడుతున్నాము, వాళ్ళు సోమరిపోతులా తయారవుతున్నారు, ఇంతకంటే మించి మేము ఏం చేయలేము అని చెప్పాడు. మరి వేరే దేశాలకు సరఫరా చేయొచ్చు కదా అంటే రవాణా మార్గాలు సరిగా లేవు, మాకు రహదారులు సరిగా లేవు అంటే మరి మీ యువకుల చేత చేయించవచ్చు కదా అంటే అది మా పని కాదు, రాజుగారు మాత్రమే చేయాలంటే, అంటే మీ రాజుగారు అంత సోమరిపోతా అంటే మా రాజుగారిని ఒక్క మాట అన్నా కానీ నీ ప్రాణాలు తోడేస్తా, మా రాజుగారు చాలా మంచివాడు అని ఆ గౌరాంగుడు చెప్తాడు. సరే మనసులో నవ్వుకొని ఈ వివేకసేనుడు అక్కడి నుంచి బయలుదేరుతాడు. ఈ సమస్యను ఎలా పరిష్కరించాలని ఆలోచిస్తూనే బయలుదేరుతాడు. అయితే వెళ్ళిన తర్వాత సభ ఏర్పాటు చేస్తాడు. ఇలా నేను తిరిగి వచ్చాను, జరిగిన విశేషాలని చెప్తాడు. కానీ ఏమీ మిన్నకునే ఉండి ఒక మాట అడుగుతాడు. నాకు బాగా చిరాగ్గా ఉంది, మనసు ఖేదంగా ఉంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు అంటే ఆ మంత్రుల్లో ఒక మంత్రి అంటాడు, ఏం లేదయ్యా, ఇక్కడ ఒక కవి ఉన్నాడు, అతని పేరు చంద్రభానుడు అనే కవి ఉన్నాడు, అతను మిమ్మల్ని బాగా కవిత్వంతో ఆహ్లాదపరచగలడు అనగానే మరొక మంత్రి అంటాడు, చంద్రభానుడు కాదు, అక్కడ వసుదేవుడు అనే ఒక మా కవి ఉన్నాడు, ఆయన చాలా హాస్యాన్ని పండిస్తాడు, మంచి పండితుడు కూడా అంటే సరే అతన్ని పిలిపించండి అని అనకుండా నేనే అతన్ని వచ్చే సంక్రాంతి రోజున కలుస్తాను అని చెప్పండి అని అంటాడు. అనగానే సరే వీళ్ళందరూ వెళ్ళి ఆ యొక్క వసుదేవుడికి చెప్తారు. చెప్పిన తర్వాత వచ్చే సంక్రాంతి రోజున కలుద్దాం అనుకుంటారు. అయితే అది ఎక్కడుంది అంటే శివపురంలో ఉంది. అది అక్కడ ఒక చిన్న సామంతరాజు పరిపాలిస్తూ ఉంటాడు. ఈ రాజ్యం కింద చిన్న సామంతరాజు ఉంటాడు. సరే ఆ శివపురానికి ఈ యొక్క ఇతను ఉండే దగ్గరికి కూడా చాలా దూరం ఉంటుంది. రహదారులు కూడా సరిగ్గా ఉండవు. ఆ యొక్క సామంతరాజు ఏం చేస్తా అంటే రహదారులన్నిటి కూడా బాగా ఏర్పాటు చేస్తాడు. సరే అని ఇక సంక్రాంతి రాని వచ్చింది. ఆ వసుదేవుడికి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి అతని దగ్గరికి వెళ్ళి ఇలా అంటాడు. ఎవరు? ఈ వివేకసేనుడు. వసుదేవా, మీరు ఎంత గొప్ప పండితులో నాకు మాత్రం తెలియదు, కానీ మీ దగ్గరికి వస్తున్నాను తెలిసి ఇదిగో నా రాజధాని నుండి మీ ఊరి వరకు చక్కగా రహదారులు ఏర్పడ్డాయి అని చెప్పాడు. దానికి ఆ వసుదేవుడు కూడా సంతోషించాడు. ఇలానే అలా దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి కవులందరూ కూడా పండితులను కూడా కలవడం మొదలుపెట్టాడు. అలా ఈ రాజు కలవడం ద్వారా రహదారులన్నీ కూడా చక్కబడ్డాయి. అక్కడి నుంచి అక్కడున్న రైతులు ప్రజలు కూడా బాగా పంటలు పండించుకొని దేశాలకి పక్క రాజ్యాలకు కూడా సరఫరా చేయడం మొదలుపెట్టాడు. అప్పుడు ఆగిపోయిన అభివృద్ధి మళ్ళీ అద్భుతంగా మొదలయ్యి విపరీతంగా అభివృద్ధి చెందింది రాజ్యం. ఇలా తన రాజ్యాన్ని తానే ఆగిపోయిన చోటు నుండి అద్భుతంగా అభివృద్ధి చేసుకున్న వాడు వివేకసేనుడు అన్నమాట. ఇలా మన జీవితంలో కూడా మనం ఒక్కోసారి ఆగిపోతూ ఉంటాం. దాని కారణాలు వెతికినప్పుడు మనం కూడా అద్భుతంగా ఎదగలుగుతాం.